ఒక తండ్రి కొడుకు అయితే ఇలా అడిగాడంటండి, నాన్న ఈరోజు నేను ఉన్నానని చెప్పి నువ్వు బాధ్యత లేకుండా ఉంటున్నావా? లేదు అంటే రేపొద్దున్న నేను చనిపోయిన తర్వాత కూడా నువ్వు ఇలానే బాధ్యత లేకుండా ఉంటావా అని అడిగాడంట. దానికి సమాధానం కొడుకు ఇలా చెప్పాడంట, నువ్వు లేకపోయినా సరే నేను ఇలానే ఉంటానని చెప్పి గీరగా సమాధానం అనేది చెప్పాడంట తండ్రికి. తండ్రి ఏమో ఇలా చెప్పాడు ఆ కొడుక్కి, నాన్న ఈరోజు నేనున్నాను, నీకు చూసేస్తున్నానమ్మా, నువ్వు ఒక పని చేయకపోయినా ఏం చేయకపోయినా నా కొడుకు అని చూసేస్తున్నాను, రేపొద్దున్న నేను చనిపోయిన తర్వాత నీకెవ్వరు విలువ ఇవ్వరమ్మా, అందుకే చెప్తున్నాను, నేను ఉంటుండగానే నీ చేతిలో ఒక పని పెట్టుకోరా నాయన అని చెప్పి తండ్రి అయితే కొడుకు అన్నాడంట. కొడుకు వెంబటే తండ్రి మాటలు చూసి కళ్ళల్లో వాటర్ దింపి అయితే మాత్రం కాళ్ళ మీద పడి, నాన్న నువ్వున్నప్పుడే మంచిగా బాధ్యతగా నేను ఉంటానని చెప్పి ఇంకా తండ్రికి సంతోషం పెట్టే పనులు అయితే చేయడం అయితే మొదలుపెట్టాడు. ఇది చిన్న స్టోరీ మాత్రమే అండి, దీనికి ఎక్స్ప్లెయిన్ నేను చేస్తాను. మా ఆయన ఈ రోజు కూడా వైజాగ్లో ఉంటున్నాడని మీ అందరికీ తెలిసిందే. ఈ రోజు కూడా ఆయన ఒక రోజు వచ్చి మరుసటి రోజు ఉండి మూడో రోజు అయితే వెళ్ళిపోతాడు. నేను అడిగాను, కానీ ఎందుకు కానీ కనీసం ఒక 5 రోజులు కూడా ఉండవు, అంత దూరం నుంచి వస్తున్నావు కదా అని చెప్పి నేను అడిగితే మా ఆయన అయితే నాకు ఇలా సమాధానం ఇచ్చాడండి. అందరినీ పెంచగలిగే శక్తి నాన్నకి ఎక్కడిది, నాన్నకు వచ్చిందే తక్కువ కదా, ఈ రోజు ఈ 5 రోజులు నేనున్నా సరే నాన్న మీద ప్రెజర్ అనేది పడుతుంది, అలా నాకొద్దు, నాన్న హ్యాపీగా ఉండాలి, నువ్వు బాబు అందరూ హ్యాపీగా ఉండాలి, నేను ఇక్కడ ఉంటే ఒక రూపాయి కూడా రాదు, నేను అక్కడికి వెళ్ళి డ్యూటీ చేసి ఒక రూపాయో 2 రూపాయలు సంక్రాంతికి వచ్చినప్పుడైనా నేను తీసుకొస్తాను కదా, అప్పుడు ఆ డబ్బులు చూసైనా మనం అందరము హ్యాపీగా ఉంటాం కదా అని చెప్పాడు. ఆ మాటకి కళ్ళల్లో వాటర్ అయితే అస్సలు ఆగలేదండి. ఎందుకంటే వాళ్ళ నాన్న మీద ఎక్కడ భారం పడుతుంది ఏటో, ఒకవేళ నేను ఉంటే అని చెప్పి ఆలోచించి అయితే మాత్రం డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఈ రోజుకి నాకు 1000 సబ్స్క్రైబర్స్ దగ్గరగా ఉన్నా సరే నాకంటూ ఆయన ఒక్కటే చెప్తున్నారు, పుష్ప నువ్వు ఎలా అన్నావు నువ్వు అలానే సాధించావు, చాలా హ్యాపీగా ఉన్నాను నేను, నువ్వైతే మాత్రం ఏ బాధ పడొద్దు, అంటే దూరంగా ఉన్నాడు కదా అని చెప్పి ఆడడము చేయడము అయితే మాత్రం అసలు పడొద్దు అనేసి అయితే అన్నాడు. ఇంకా ఎందుకో తెలీదు చాలా బాధ అనిపించింది, ఆయన అంత దూరంగా ఉన్నా సరే వస్తే బాగుండు కదా, నా సక్సెస్ అనేది చూద్దును అనేసి అయితే అనిపిస్తుంది. కానీ ఇంకో పక్కేమో వద్దులే ఇంకా ఆయన ఎలాగో పండగకు వస్తారు కదా అనేసి అని ఇంకో పక్క అయితే అనిపిస్తుంది. కానీ ఒక్క యూట్యూబర్కి ఒకవేళ ఒక యూట్యూబ్ పెట్టాలి, ఛానల్ పెట్టాలి అనుకుంటే ఖచ్చితంగా భర్త సపోర్ట్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండాలండి. నాకు ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు కూడా మా ఆయన అయితే నాకు చాలా సపోర్ట్ అయితే మాత్రం ఇస్తున్నారు, ఈ రోజు కూడా ఇస్తూనే ఉన్నారనమాట. కానీ ఈ 1000 సబ్స్క్రైబర్స్ వచ్చినా కూడా ఎందుకో ఏదో దూరంగా ఉందనే చిన్న ఫీలింగ్ అంతే. కానీ అయినా సరే హ్యాపీ, నేను అనుకున్న డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిందనమాట. సబ్స్క్రైబ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. ఇంకా ఈ పూట వీడియో ఇదే. Have a nice day.